Ready to move in premium triplex villas at Kollur APR Projects.
పిఠాపురంలో Pawan Kalyan గారి కోసం ప్రచారం చేయడానికి ఈరోజు పిఠాపురం రావడం జరిగిందండి. ఆల్రెడీ ఇక్కడ నాగబాబు గారు ఆల్రెడీ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఆయనతో పాటు మేము కూడా ఈరోజు ఇక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మనం ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళు మనం అడగకుండానే వాళ్ళు Pawan Kalyan గారికి ఓటు అని చెప్పేస్తున్నారు అనమాట. అంత ఇదిగా ఇక్కడ జనాలు ఉన్నారు. ఖచ్చితంగా పిఠాపురంలో Pawan Kalyan గారికి 1,00,000కు పైగా మెజారిటీ వస్తుంది, అందులో ఏ డౌటు లేదు. అది జూన్ 4న ఆ రిజల్ట్ అందరూ చూడబోతున్నారు. Thank you.
మీరు ఎన్ని రోజులు ఇక్కడ ప్రచారం చేయబోతున్నారు సార్ Pawan Kalyan గారు?
ఆల్మోస్ట్ మేము ఈ మంత్ అయితే షూటింగ్స్ ఏం చేయట్లేదండి. మిగతా షూటింగ్స్ అన్నీ ముందే కంప్లీట్ చేసేసాను. ఈ మంత్ ఓన్లీ Pawan Kalyan గారికి సపోర్ట్గా ప్రచారం చేయటం, అలాగే ఆయన నిలబెట్టినటువంటి ఆ 21 మంది వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి ఆ నియోజకవర్గాల్లో వాళ్ళకి సపోర్ట్గా ప్రచారం చేయటం, ఇదే ఈ మంత్ అంతా. వన్స్ ఎలక్షన్ అయిపోయిన తర్వాతే మా షూటింగ్ కూడా అండి, అంతే.
Pawan Kalyan గారు ఇక్కడే సొంత విలేజ్ గృహాన్ని తీసుకుని ఉన్నారు. అంటే పర్మనెంట్
అవును, ఉగాది రోజే ఈయన సొంత ఇంటిని కూడా ఇక్కడ గృహప్రవేశం చేయడం జరిగిందనమాట. కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ అంటే బేసిక్గా ఇంకా ఎక్కడి నుంచో నిధులు వస్తాయని అలాంటి ఏదో నిధులు లేట్ అయితే కూడా ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Pawan Kalyan గారు తన సొంత డబ్బుతో కూడా అభివృద్ధి చేయగల సమర్థుడు అనమాట. అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే పిఠాపురం నియోజకవర్గం గురించి ప్రపంచంలోని తెలుగు వాళ్ళంతా మాట్లాడుకుంటారు దీని అభివృద్ధి గురించి. కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో హైదరాబాద్ను చూడడానికి ఎలాగైతే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారో అలాగే Pawan Kalyan గారు గెలిస్తే పిఠాపురాన్ని చూడడానికి కూడా ఎక్కడెక్కడి నుంచో జనాలు అలాగే వస్తారు.
సార్, తమతో పాటు సినీ పరిశ్రమ నుంచి ఎవరైనా ప్రచారంలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయా సార్?
అంత ఇదిగా కంపల్సరీ అండి. Pawan Kalyan గారికి సపోర్ట్గా ప్రచారం చేయడానికి చాలామంది రెడీగా ఉన్నారు. ముందు ముందు రోజుల్లో చాలామంది వస్తారు కూడా.
Pawan Kalyan గారిని ఓడించేందుకు సుమారుగా మండలానికి ఒక ఇద్దరు తప్పున బడా బడా ఇన్ఛార్జీలు నియమించారని పలువురు ఆరోపణలు వస్తున్నాయి.
అదేనండి, ఎవరిని నియమించినా ఎవరు ఏం చేసినా జనాలు అందరూ అన్నీ గమనిస్తున్నారండి.
ఏ విధంగా ఉండబోతుంది? వీళ్ళందరూ ఓడించే విధంగా వర్క్ చేస్తారు?
ఈసారి కళ్యాణ్ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు, అందులో ఏ డౌటు లేదు. ఆ దత్తాత్రేయ స్వామి దగ్గరుండి Pawan Kalyan గారిని గెలిపించుకుంటారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.